అన్న నమస్తే అన్న. ఈరోజు భువనగిరి మనకు కేంద్రంలో ఎంపీ ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, భువనగిరి కాన్స్టిట్యున్సీలో కూడా మనకు ఇక్కడ భువనగిరి పార్లమెంట్ నుంచి కూడా ముగ్గురు అభ్యర్థులు నిలబడ్డారు. మరి ముగ్గురు అభ్యర్థులు ఒక బీజేపీ నుంచి నిలబడ్డారు, కాంగ్రెస్ నుంచి నిలబడ్డారు, బీఆర్ఎస్ నుంచి నిలబడ్డారు. మరి ఎవరు వస్తే బాగుంటది? ఈసారి బూర నర్సయ్య గారు ఉన్నారు, మన కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, మల్లేశం గారు ఉన్నారు. ఈ ముగ్గురు ఇట్లా ఎవరు వస్తే బాగుంటుంది? ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి?
నమస్తే అండి. ఈరోజు ఎంపీ ఎలక్షన్ అనగానే అందరికీ ఎంతో సంతోషకరమైన విశేషంలాగా తెలుస్తున్నది. మన భారతదేశానికే చాలా విలువైనది. ఏంటంటే ఈ రోజులలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఆ కాంగ్రెస్ పార్టీలో ఆ క్యాండిడేట్ ఎవరో ఏమో నాకైతే తెలియదు. బీఆర్ఎస్ క్యాండిడేట్ తెలుసు, పేరు తెలుసు, అవన్నీ తెలుసు. కానీ బీఆర్ఎస్ పార్టీ అంటే ఈ రోజులలో మొత్తం అంత కుంభకోణాలలో ఇరుక్కపోయింది. ఎంత తెలంగాణను ఎంత లాజ్ చేసింది, తెలంగాణ మీద దోసుక తిన్నారు. ఆ రజాకారులు అప్పుడు తిన్నారు, ఇప్పుడు వచ్చిన ఈ రజాకారులేమో ఇప్పుడు ఈ విధంగా తిన్నారు. మరీ ఘోరంగా మరి ప్రజల సొమ్మును మొత్తం వృధా చేసిర్రు ప్రజాపాలన చేసి. అందుకోసం బీఆర్ఎస్ పతనం అయిపోయింది. బీఆర్ఎస్కు ఎలాంటి ఛాయిస్ లేదని కంపల్సరీ చెప్పగలను. ఇక మూడో వ్యక్తి అంటే బూర నర్సయ్య గారు ఉన్నారు. ఆల్రెడీ వారు ఇదివరకు కూడా మాజీ ఎంపీగా చేసిన వారు. వాళ్ళు ఆల్రెడీ ఎన్నో సంక్షేమ పథకాలు ఎన్నో ముందుకు ప్రతిపాదన చేసి తీసుకొచ్చి పెట్టిన వారు. మాతా శిశు కేంద్రం కానీ, విద్యా సంస్థలకు కానీ ఎన్నో వాటికి చాలా చేసిన వారు. వారికి మంచి రాజకీయ పట్ల అవగాహన ఉన్నది. వాళ్ళు మంచి ప్రజాసేవకులు కాబట్టి బీజేపీ మాత్రం కంపల్సరీ గన్ షాట్గా వస్తుందండి.
మరి ఇద్దరు బీసీ అభ్యర్థులు ఉన్నారు కదా, అందులో బీసీ అభ్యర్థులలో ఒక ఓసీ అభ్యర్థి ఉన్నాడు, ఇద్దరు బీసీ అభ్యర్థులు. మరి బీసీ అభ్యర్థికి ఎందుకు మొగ్గు చూపుతున్నారు? ఆయన వల్ల ఎంతమందికి అభివృద్ధి చెందిందా ఏమన్నా జనగామ కానీ? ఇంతమందికి ఎంపీగా చేసిండు, ఒకసారి అతి తక్కువ మెజార్టీతో ఓడిపోయిండు. ఈసారి మళ్ళీ మూడోసారి కూడా నేను బీజేపీ నుండి చేస్తా, కంపల్సరీ ప్రజల సేవ చేస్తా అంటుండు. ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి?
దేశంలో మోడీ మోడీ అని చెప్పుకుంటున్నారు కదా, మోడీ ఒక పాలన ఏ విధంగా ఉన్నది, అందుకోసమే మోడీ తరపున ఎవ్వరు నిలబడ్డా కూడా బీజేపీ క్యాండిడేట్ అంటేనే స్వార్థం లేకుండా సేవ చేసే గుణంతో ఉంటారు కాబట్టి ఆ క్యాండిడేట్ బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ ఎవ్వరు నిలబడ్డా కానీ 100% బీజేపీ క్యాండిడేట్ కంపల్సరీ వస్తారండి.
బూర నర్సయ్య గౌడ్ గారు ఇంతకుముందుకు ఎంపీ చేసారు కదా, ఆయన ఏమన్నా ఇంతకుముందుకు మన భువనగిరి పార్లమెంట్ నుంచి ఏమేమి అభివృద్ధి చేసింది ఏమన్నా మీకు ఐడియా ఉందా దాని గురించి?
ఉన్నదండి. విద్యా సంస్థలలో కేంద్రీయ విద్యాలయాలు, అలాగే చెప్పుకుంటూ పోతే మాతా శిశు కేంద్రాలకు, అలాగే ఏఎంసీ హాస్పిటల్లో ఎంతో ఖరీదైన ఆపరేషన్లు కూడా 5 లక్షలు, 4 లక్షల పైన ఉన్న అంత అమౌంట్ అవుతున్నా కూడా పేదలకు అందరికీ కూడా అందుబాటులో అందరికీ చికిత్స అందాలని చెప్పేసి ఏఎంసీ వారు తీసుకొచ్చారు. 5-4 లక్షల విలువైన ఆపరేషన్లు కూడా మనకు 5,000 6,000లోనూ కంప్లీట్ చేయడం కూడా జరుగుతుంది. అది వారు తీసుకొచ్చినదే.
Thank you sir, thank you very much.